మనమేదో 4 రూపాయలు వెనకేద్దామని చెప్పేసి బట్టలు ఉతకడం స్టార్ట్ చేశాను. బట్టలు ఉతకడం ఏంటి వాషింగ్ మిషన్ ఉంచుకొని అని అనుకుంటున్నారా? మనం రీసెంట్గా ఇంకో టీవీ కొన్నాంలే. నెల వచ్చేసరికి దేవి కరెంటు బిల్లు ఏంటి ఇంత అనే డైలాగు రాదు, రాకూడదు అని చెప్పేసి మనం ముందుగానే బట్టలు ఉతకడం స్టార్ట్ చేశాను. 4 రూపాయలు వెనకేద్దామని, సేవ్ చేద్దామని. అంటే చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడు అంటారు కదా, అలాగే మనం సేవ్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ మనకి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది అనే ఉద్దేశంతో బట్టలు ఉతకడం స్టార్ట్ చేసిన. కానీ ప్రకృతికి ఇష్టం లేదట్టుకుంది. వర్షం స్టార్ట్ అయింది, బొంగ పోత పోసింది. చాలు చాలమ్మా లే, వెళ్ళవమ్మా వెళ్ళు, ఇంక బట్టలు ఉతికింది చాలు, నువ్వు 4 రూపాయలు వెనకేసింది చాలు, వెళ్ళవమ్మా వెళ్ళు అన్నట్టుగా వర్షం బాగా బీభత్సంగా పడింది. నేను థర్డ్ ఫ్లోర్లో బట్టలు ఉతికాను. ప్రకృతిని ఆస్వాదిస్తూ బట్టలు ఉతుకుదామని చెప్పేసి పైన డాబా పైన ఉతికాను. కానీ కింద ఇంట్లో తులసి కోట.